Hi friends, welcome back to our channel Parnika126 vlogs. అందరికీ హాయ్ అండి. ఈరోజు అయితే మా కర్రీ వచ్చేసి కొత్తిమీర పచ్చడి ఫ్రెండ్స్. నేనైతే కొత్తిమీర పచ్చడి ఇలా చేస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నా కొత్తిమీర పచ్చడి. నేనైతే ఇలా చేస్తాను ఫ్రెండ్స్ కొత్తిమీర పచ్చడి. ఇదిగోండి ఫ్రెండ్స్, తాలింపు కూడా వేస్తాను. ఇప్పుడైతే గుమ్మడికాయ కూరకి ప్రిపేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం గుమ్మడికాయ కూర వండాను ఫ్రెండ్స్. గుమ్మడికాయ కూర కావాల్సినవన్నీ తీసుకున్నాను. ఆయిల్ పెట్టుకున్నాను. ఆనియన్స్ పోపులు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ కొంచెం పసుపు, సాల్ట్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే గుమ్మడికాయ ముక్కలు వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇదిగో సాల్ట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ మీకైతే కారం, వాటర్ ఇప్పుడు యాడ్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి కారం యాడ్ చేశాను. ఒక్క సెకండ్ నుంచి ఇప్పుడు వాటర్ యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ముక్క మునిగే వరకు వాటర్ పోసాను ఫ్రెండ్స్. ఇంకా కర్రీ అనేది ఉడుకుతూ ఉంది. ఇంకైతే బెల్లం తీసుకుంటాను ఫ్రెండ్స్. ఇప్పుడు బెల్లం మనకి ఎంత వేయాలనుకుంటున్నామో అంత వేసుకుంటే, మన తీపి ఎంత తింటామో అంత వేసుకుందాం ఫ్రెండ్స్. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవాలి. ఇకైతే కర్రీ రెడీ అవుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, కర్రీ రెడీ అయ్యింది. ఇక ఈరోజు మాకైతే ఇన్ని కర్రీస్ ఫ్రెండ్స్ భోజనం చేసినప్పుడు. ఇకైతే పప్పు కూడా వండాను ఫ్రెండ్స్. పప్పు పాలకూర, నో నో నో, పప్పు చుక్కకూర ఫ్రెండ్స్.
ఏం పేరు అతనిది?
అయితే ఒక వీడియో డిలీట్ అయిపోయింది ఫ్రెండ్స్.